హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరాభేయిభ్య ఏవ చ నమో బ్రహ్మానుతాన్యభ్యశ్చ పవిత్రాభ్యో బ్రహ్మదేవాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వైశాఖపురాణం 27వ అధ్యాయానికి స్వాగతం పలుకుచున్న మీ సామవేదం బాలసుబ్రహ్మణ్యం నమస్కారములు. కలిధర్మములు పితృముక్తి. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహిమను ఇట్లు వివరించుచున్నాడు. సుతదేవుని మాటలు విన్న శృతకీర్తి మహాముని, ఈ వైశాఖమున ఉత్తములకు తిథులేవి, దానములలో ఉత్తమ దానములేవి, వీనిని ఎవరు లోకమున వ్యాపింపజేసిరి, దయవుంచి మీరు వివరముగా చెప్పమని అడిగను. అప్పుడు సుతదేవుడు, శృతకీర్తి మహారాజా, సూర్యుడు మేషరాశి ఎందుండగా వైశాఖ మాసమున వచ్చు 30 తిథులను ఉత్తమములే. కానీ ఏకాదశి నాడు చేసిన పూర్వకార్యము కోట్ల కొలది రెట్టింపుల పుణ్యఫలమునిచ్చును. అన్ని దానముల యందును పుణ్యప్రదమైన దానము చేయుట వలన ఫలితము, అన్ని తీర్థముల యందును స్నానమాచరించుట వలన వచ్చు పుణ్యము అన్నింటినీ వైశాఖ ఏకాదశి నాడు స్నానము చేయుట వలన పొందుచున్నాడు. ఆనాడు చేసిన స్నానము, దానము, తపము, హోమము, దేవతార్చన, సత్క్రియలు, హరికథ శ్రవణములు ఇవన్నీ సద్యోముక్తిదాయకములు. రోగము, దరిద్రము వీనికి లోబడి స్నానాధికము చేయనివాడు శ్రీహరి కథను వినిన పూర్వపుణ్య సర్వపుణ్య కార్యములు చేసినంత ఫలమునందును. పవిత్రముగ వైశాఖముందరి దినములు జలాశయములు దగ్గరగా నుండి శరీరము బాగున్నను స్నానాధికము చేయక గడిపిన వారు గోహత్య, కృతఘ్న తల్లిదండ్రుల ద్రోహము చేయుట, తనకు తానే అపకారము చేసుకొనుట, మున్నగు వానిని చేసినంత పాపమును పొందుదురు. శరీర ఆరోగ్యము సరిగా లేనిచో శ్రీహరిని మనస్సును తలంపవలెను. వైశాఖమాస కాలమున సద్గుణాకరము, పుణ్య ఫలప్రదము. సజ్జనులు, దయావంతులు ఇట్టి పవిత్ర కాలమున శ్రీహరిని సేవింపరెందుకు ఎవరుండరని భావము. దరిద్రులు, ధనవంతులు, కుంటివారు, గుడ్డివారు, నపుంసకులు, విధవలు, విధురులు, స్త్రీలు, పురుషులు, బాలురు, యువకులు, వృద్ధులు, రోగిష్ఠువారు వీరందరూ యథాశక్తిగా ఆచరించి తరింపదగిన పుణ్యకాలము వైశాఖమాసము. సర్వధర్మ కార్యఫలప్రాప్తిని మూలమైన వైశాఖమున ధర్మ కార్యములను స్నానాదులను చేయగోరువారు చేయువారు సర్వోత్తములు. ఇట్లు మిక్కిలి సులభముగు వైశాఖమాస ధర్మములు ఆచరింపని వారు సులభముగా నరకములను పాపాత్ములై చేరుదురు, సందేహము లేదు. పాలను తలచి సారుభూతముగా వెన్నను తీసినట్లుగా సర్వ పాపములను హరించి సర్వ పుణ్యములిచ్చు తిథి చెప్పుదును వినుము. మేషరాశి యందు సూర్యుడు ఉండగా పాపములు నివారించును. పితృదేవతలకు మిక్కిలి ప్రీతి కలిగించు తిథి చెప్పుదును. ఆ తిథి నాడు పితృదేవతలకు తర్పణాది శ్రాద్ధములు చేసిన గయలో కోటి మార్లు పిండము చేసిన పుణ్యఫలము కలుగును. ఈ విషయమున సావర్ణి మనువు భూమిని పరిపాలించుచుండగా నరకలోకమున పితృదేవతలకు చెందిన కథ ఒకటి పెద్దలు చెప్పినది కలదు వినుము. 30 కలయుగములు గడిచిన తరువాత సర్వధర్మ విహీనమగు ఆవర్తనమును ధర్మవర్ణుడు బ్రాహ్మణుడుండెను. 31 కలియుగమున ప్రథమ పాదమున జనులందరూ వర్ణ ధర్మములను విడిచి పాపకార్యములను ఆయందు ఆసక్తులయ్యుండిరి. ఇట్టి పాప కిలంకముగు దేశమును విడిచి ధర్మవర్ణుడు పుష్కర క్షేత్రమున మౌనవ్రతముతో మునులు సత్రయాగమును చేయుచుండగా చూడబోయెను. కొందరు మునులు కూర్చొని పుణ్యకథా ప్రసంగములు చేయుచుండగా ధర్మవర్ణుడుకు అచ్చటికి చేరెను. అచ్చట మునులు కర్మలయందు ఆసక్తి గలవారే యుగమును మెచ్చునట్లుంటిరి. కృతయుగమున సంవత్సర కాలము నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో చేసిన వచ్చునంత పుణ్యము త్రేతాయుగమున ఒక మాసమున చేసిన వచ్చును. ద్వాపర యుగంబున ఒక పక్షము దినములు చేసినా వచ్చును. దానికి 10 రెట్లు పుణ్యము కలియుగమున శ్రీ మహావిష్ణువు స్మరించవచ్చును. కావున కలియుగమున చేసిన పుణ్యము కోటి గుణితము దయాపుణ్యములు దాన ధర్మము లేని ఈ కలియుగమున శ్రీహరిని ఒక్కమారు స్మరించి దానము చేసినచో కరువు కాలము అన్నదానము చేసిన వాని వలె పుణ్యలోకములకు పోవుదురు అనియును అనుకొనుచుంటిరి. ఆ సమయమున నారదుడచ్చటకు వచ్చెను. అతడు మునుల మాటలు విని ఒక చేతితో శిశ్నమును అంటే గుహ్యావయము, మరొక చేతితో నాలుకను పట్టుకుని నవ్వుచు నాట్యము చేయసాగెను. అచ్చటనున్న మునులు ఇట్లేర చేయుచున్నావని అడుగగా నారదుడిట్లనెను, మీరిప్పుడు చెప్పిన మాటలు బట్టి కలియుగము వచ్చినదని తెలిసి ఆనందము పట్టలేక నాట్యమాడుచూ నవ్వుచున్నాడు. మనము అదృష్టవంతులము. స్వల్ప ప్రయాసతో అధిక పుణ్యమిచ్చు గొప్ప యాగము కలియుగము. ఈ కలియుగంబున స్మరణ చేతనే సంతోషించి కేశవుడు క్లేశములు నశింపజేయునని సంతోషము ఆపుకొనలేకపోయితిని. మీకు ఇంక విషయము చెప్పుచున్నాను వినుడు. శిశ్నము గ్రహించుట కష్టము, అనగా సంభోగనాభిలాషలు గ్రహించుకొనుట కష్టము. నాలుకను రుచి చూచుటను నిగ్రహించుట కష్టము, అనగా తిండిపై ధ్యాస తగ్గించుకునుట కష్టము. కలియుగంబున సంభోగిలాభిలాష తిండి ధ్యాసను గ్రహించుకునుట మిక్కిలి కష్టము. కావున నేను శిశ్నమును నాలుకను పట్టుకుంటిని అని నారదుడు వివరించెను. మరియు ఇట్లనెను, శిశ్నమును జిహ్వనమును నిగ్రహించుకొన్నచో పరమాత్మయగు శ్రీహరిదయ ఈ యుగమున సులభ సాధ్యము. కలియుగంబున భారతదేశము వేద ధర్మములను విడచి ఆచార వ్యవహార శూన్యమైనది. కావున మీరే దేశమును విడచి ఎచ్చటికైనను వెళ్ళుడు. నారదుడు మాటలు విని యజ్ఞాంతము వారందరూ తమకిష్టమైన ప్రదేశములకు వెళ్ళిరి. ధర్మవర్ణుడు భూమిని విడచి మరి ఒక చోట నుండెను. కొంతకాలము తరువాత వానికి భూలోకం ఎట్లున్నదో చూడవలెనని తపించెను. తేజస్శాలియగు వ్రత మహితుడును అగు అతడు దండ కమండలములను జటావల్కములను ధరించి కలియుగమున చిత్ర విచిత్రములను చూడదలచి భూలోకమునకు వచ్చెను. భూలోకమున జనులు వేదబాహ్యమైన ప్రవర్తన కలిగి పాపములు ఆచరించుచు దుష్టులయ్యుండిరి. బ్రాహ్మణులు వేదధర్మములను విడచిరి, శూద్రులు సన్యాసులైరి. భార్యాభర్తను శిష్యుడు గురువు సేవకుడు యజమాని పుత్రుడు తండ్రిని ద్వేషించుచుండిరి. బ్రాహ్మణులందరూ శూద్రుల వలె అయిరి. ధేనువులు మేకలైవి, వేదములు కథాప్రాయములైనవి, శుభక్రియలు సామాన్య క్రియలైనవి. భూత ప్రేత పిశాచాదులు ఫలమునిచ్చు దేవతలైరి. పాపాత్ములు దుష్టులకు జనులు భూత ప్రేత పిశాచులచే పూజించుచుంటిరి. అందరునూ సంభోగనాభిలాష అందులకై జీవితాంతము కూడా విడుచువారేయుండిరి. తప్పుడు సాక్ష్యములను చెప్పువారు మోసగించు స్వభావము కలవారుగా ఉండిరి. మనసునందొకటి, మాట ఎందొకటి, మరొకటి పని ఎందు ఇంకొకటి అగుటలో రీతి నుండిరి. విద్యాభ్యాసము పారమార్థికముగాను హేతు ప్రధానముగాను భావింపుచుండి. అట్టి విద్య రాజపూజితమయ్యుండును. సంగీతము మున్నగు వానిని రాజులు ప్రజలు ఆదరించుచుండిరి.
అధములు గుణహీనులు పూజ్యులైరి. ఉత్తములు ఎవరునూ గౌరవించటలేదు. ఆచారవంతులకు బ్రాహ్మణులు దరిద్రులైయుండిరి. విష్ణు భక్తి జనులలో కనిపించుటలేదు. పుణ్యక్షేత్రములు వేద ధర్మములు విహీనములైయుండెను. శూద్రులు ధర్మ ప్రవక్తలు జటాధారులు సన్యాసులైరి. మానవులు అల్పాయుష్కులైయుండిరి. మరియు జనులు దుష్టులు దయాహీనులుగా నుండిరి. అందరును ధర్మమును చెప్పువారే, అందరూ దానము స్వీకరించువారే, సూర్యగ్రహణాది సమయములందు ఉత్సవముగా తలచువారే. ఇతరులు నిందించుచు అసూయపడుచు అందరును తమ పూజనమునే కోరుచుండిరి. అభివృద్ధిలోనున్న వారిని చూచి అసూయపడుచు అందరును తమ పూజనే కోరుచుండిరి. అభివృద్ధిలోనున్న వారిని చూచి అసూయపడుచుండిరి. సోదరుడు సోదరి తండ్రి కుమార్తెను తక్కువ జాతి వారు కోరుచుండిరి, పొందుచుండిరి. అందరును వేశ్యాసక్తులైయుండిరి. సజ్జనమని నిందించుచుండిరి. పాపాత్ములను గౌరవించుచుండిరి. మంచివారిలోనున్న కొద్దిపాటి దోషము పెద్దగా ప్రచారము చేయుచుండిరి. పాపాత్ముల దోషములను గుణములను చెప్పుచుండిరి. దోషమునే గుణముగా జనులు స్వీకరించి జలగస్థనముపై వ్రాలి పాలను త్రాగదు, రక్తమునే త్రాగును. అట్టే దుష్టులు గుణములనే కాక దోషములనే స్వీకరింతురు. ఔషధులు సారవిహీనములయ్యను, ఋతువులు వరుసలు తప్పెను. అనగా తమ ధర్మములను విడిచినవి. అంతటా కరువు ఉండెను. కన్యలు గర్భవతులుగుచుండిరి. స్త్రీలు తగిన వయస్సున ప్రసవించుట లేదు. నటులు నర్తకులు వీరి యందు ప్రజలు ప్రేమనందియుండిరి. వేద వేదాంత శాస్త్రాదులు పండితులను సేవకులుగా ధనవంతులుగా చుచుచుండిరి. విద్యావంతులకు బ్రాహ్మణులు ధర్మహీనులను సేవించి ఆశీర్వదించుచుంటిరి. అవమానించిన ధనవదాంధులను నీచులను ఆశీర్వదించిన దానికి ఫలితం ఉండదు కదా. వేదముల యందు చెప్పిన క్రియలను శ్రాద్ధములను శ్రీహరినామములను అందరూ విడిచిరి. శృంగమును ఆసక్తి కలవారే అట్టి శృంగార కథనే చదువుచుంటిరి. విష్ణు సేవ, శాస్త్రచర్చ, యాగదీక్ష, కొద్దిపాటి వివేకము, తీర్థయాత్ర, దాన ధర్మములు కలియుగంబున ఎచ్చటను లేవు. ఇది మిక్కిలి చిత్రముగా నుండెను. ధర్మవర్ణుడు భూలోకమునున్న కలియుగ విధానమును చూచి మిక్కిలి భయపడెను. పాపములు చేయుట వలన వంశనాశనమును గమనించి మరి ఒక ద్వీపమునకు పోయెను. అన్ని ద్వీపములను చూచి పితృలోకమును చూడబోయెను. అచ్చట వారు కష్టతరమగు పనులు చేయుచు మిక్కిలి శ్రమపడుచుండిరి. కిందకు పడి ఏడ్చుచుండిరి. చీకటి గల నూలిలో పడి గడ్డి పరకను పట్టుకొని నూతిలో పడకుండా వ్రేలాడుచుండిరి. వారికి క్రింద భయంకరమగు చీకటియుండెను. ఇంతకన్నా భయంకర విషయమును చూచెను. ఒక ఎలుక పితృదేవతలను పట్టుకుని వేలాడుచున్న గడ్డి పరకను మూడొంతులుగా కొరికివేశను. గడ్డి పరకను పట్టుకుని వేలాడుతూ పితృదేవతలు క్రిందనున్న భయంకరమైన అగాధమును చూచి పైన ఎలుకను గడ్డి కొరికివేయుటను చూచి దీనులై దుఃఖించుచుండిరి. ధర్మవర్ణుడు దీనులైయున్న వారిని చూచి జాలిపడి, మీరీ రీతి యందు ఇట్లు పడిరి, ఎట్టి కర్మను చేయుట చే మీకిట్టి స్థితి కలిగెను. మీరు ఏ వంశము వారు? మీకు విముక్తి కలుగు మార్గమేమైనా ఉన్నదా? నాకు చెప్పుడు, చేతనవకు సాయము చేయుదును అని అడిగను. అప్పుడు వారు పోయి, మేము శ్రీవత్స గోత్రీయులము, భూలోకమున మా వంశము సంతానము లేదు, అందువలన పిండములు శ్రాద్ధములు లేక దీనులమై బాధపడుచున్నాము. మేము చేసిన పాపములచే మా వంశము సంతానము లేకయున్నది. మాకు పిండ ప్రదానము నిచ్చువారు లేరు, వంశము క్షీణించినది. ఇట్టి దురవస్థవంతులమైన మాకు ఈ చీకటి కోపమున పడక తప్పదు. మా వంశము ధర్మవర్ణుడును కీర్తిశాలి ఒకడే కలడు. అతడు విరక్తిచే వివాహము చేసుకొనక ఒంటరిగా తిరుగుచున్నాడు. ఈ మిగిలిన గడ్డి పరకను చూచితివా? మా వంశమున ఒక్కడే మిగులుట వలన ఇచ్చటింకను ఇది ఒకటే మిగిలినది. మేమును దీనిని బట్టి వ్రేలాడుచున్నాము. మా వంశము వాడైన ధర్మవర్ణుడు ఒక్కడే మిగిలెను. దీనికి ప్రతీకగా పితృలోకమును ఉన్న మాకును ఈ గడ్డి పరక ఒక్కటే మిగిలినది. అతడు వివాహం చేసుకొన పోవుటచే సంతానము లేకపోవుట వలన ఈ గడ్డికి అంకురములు లేవు. ఈ ఎలుక ఈ గడ్డిని ప్రతిదినము తినుచున్నది. ఆ ధర్మవర్ణుడు మరణించిన తర్వాత ఈ ఎలుక మిగిలిన గడ్డి ముక్కలను తినివేయను. అప్పుడు మేము అగాధముగు భయంకరమైన కోపమున పడుదము. ఆ కోపము దాటరానిది, చీకటితో నిండినది. కావున నాయన, భూలోకమునకు పోయి మా ధర్మవర్ణుని వద్దకు పోయి మా దైన్యమును వివరించుము. మేము వాని దయకు ఎదురు చూచుచున్నామని చెప్పి వివాహము ఆడుటకు అంగీకరింప చేయము. నీ పితృదేవతలు నరకమున చీకటి కోపమును పడి ఉన్నారు. బలవంతమైన ఎలుక మిగిలిన గడ్డి పరకను కొరుచుచున్నది. అది ఆ ఎలుకయే కాలము. ఇప్పటికీ గడ్డిలో 3 వంతులు పోయినవి, ఒక వంతు మిగిలినది. ఆ మిగిలినది నీవే. నీ ఆయువును గతించుచున్నది. నీవు ఉపేక్షించినచో మావలే నీవును మరణించిన తరువాత ఇట్లే మాతో పాటు యుండగలవు. కావున గృహస్థ జీవితమును అవలంబించి సంతతిని పొంది అభివృద్ధిని చేసి మమ్ము నూతిలో పడకుండా రక్షింపమని చెప్పెను. పుత్రులెక్కువ మందిని పొందవలెను. వారిలో ఒకడైనను గయకు పోయి పిండ ప్రదానము చేయును. అశ్వమేధాది యాగము చేయవచ్చును. ఆయా మాసమున విధానము మాకు పితృదేవతలకు దానము శ్రాద్ధము మున్నగునివి చేయవచ్చును. ఇందువలన మాకు నరక విముక్తియు పుణ్యలోక ప్రాప్తియు కలుగునకు అవకాశమున్నది. మా వంశములో ఎవరైనా పాపనాశిని యొక్క విష్ణు కథను చెప్పినను కథను విన్నను మాకు ఉత్తమగతులు కలుగవచ్చును. తండ్రి పాపి అయిన పుత్రుడు ఉత్తముడు భక్తుడైనచో వాని తండ్రియును తరించును.
దయాధర్మ విహీనులకు పుత్రులు ఎక్కువ మంది ఉన్న ప్రయోజనమేమి? ఆ శ్రీహరి అర్చింపని పుత్రులెంతమంది ఉన్ననేమి? పుత్రహీనుడుకు వాని ఉత్తమ గతులు కలుగవు. కావున సద్గుణశీలియగు పుత్రుని పొందవలెను. మా ఈ బాధను ఈ మాటలను వానికి వరముగా చెప్పుము. గృహస్థ జీవితము స్వీకరింపమని చెప్పుము. మంచి సంతానము పొందమని పలికిరి వారు. ధర్మవరుడు పితృదేవతల మాటలు విని ఆశ్చర్యమును దుఃఖమును పొందిన వాడి ఇట్లు పలికెను. మీ వంశమునకు చెందిన ధర్మవరుడును నేనే. వివాహం చేసుకొనరాదని పనికిమాలిన పట్టుదల కలిగి మిమ్మిట్లు బాధపడినట్లు చేసిన వాడను నేనే. పూర్వము సత్రయాగము జరిగినప్పుడు నారద మహర్షి మానవులకు కలిగిన కలియుగమున గుహ్యావయములు నాలుకను అదుపులో ఉండవు. విష్ణు భక్తి ఎందని చెప్పిన మాటలు బట్టి నేను గుహ్యావయములు అదుపులో ఉంచుటకై వివాహమాడమైతిని. కలియుగంబున పాపభూయిష్టము జనులు సాంగత్యము ఇష్టము లేక ద్వీపాంతమున వసించుచుంటిని. ఇప్పటికీ కలియుగము 3 పాదముల గడిచినవి, 4వ పాదము కూడా చాలా వరకు గడిచినది. నేను మీ బాధ నెరుగను. మిమ్మిట్లు బాధలకు గురి చేసిన నా జన్మ వ్యర్థము. మీ కులమున పుట్టి మీకు తీర్చవలసిన రుణము తీర్చలేకపోయి తిని. విష్ణువును పితృదేవతలు ఋషులు పూజింపని వాని జన్మ వ్యర్థము. వాని యునికి భూమికే భారము. నేను మీ ఆజ్ఞను పాటించి వివాహమాడుదును. కలి బాధలు కలుగకుండా సంసార బాధలు లేకుండా మీకు పుత్రుడని నేను మీకు చేయవలసిన కార్యములు ఆజ్ఞాపింపుడని ప్రార్థించెను. పితృదేవతలు వాని మాటలు విని కొంత ఊరటను పొంది, నాయనా, నీ పితృదేవతల పరిస్థితి చూచితివి కదా. సంతానము లేకపోవుటచే గడ్డి పరకను పట్టుకుని ఎట్లు వేలాడుచున్నామో చూచితివి కదా. విష్ణు కథల యందు ఆసక్తి, అనురక్తి, స్మరణ, సదాచార సంపన్నత కలవానిని కలి పీడింపడు. శ్రీహరి స్వరూపముగు సాలగ్రామశిల గాని భారతమున గాని ఇంటి యందున్నచో కలిగి వారిని బాధింపడు. వైశాఖ మాస వ్రతము, మాఘస్నానము, కార్తీక దీపదానము పాటించు వారిని కలి విడుచును. ప్రతిదినము పాపహరము ముక్తి ప్రదముకు శ్రీహరి కథలను విన్నచో కలి వారిని పీడింపడు. వైశ్వదేవము, తులసి, గోవు ఉన్న ఇంటిని కలి బాధింపడు. ఇట్టివి లేని చోట నుండకము. నాయన, త్వరగా భూలోకమునకు పొమ్ము. ప్రస్తుతము వైశాఖ మాసము గడుచుతున్నది. సూర్యుడు అందరికీ ఉపకారము చేయవలనని మేషరాశి ఎందున్నాడు. ఈ నెలలో 30 తిథులు పుణ్యప్రదములే. ప్రతి తిథి ఎందు చేసిన పుణ్యము అధిక ఫలమునిచ్చును. చైత్ర బహుళ అమావాస్య మానవులకు ముక్తినిచ్చును. పితృదేవతలకు ప్రియమైనవి, ముక్తిని ఇచ్చునది. ఆనాడు పితృదేవతలకు శ్రాద్ధము చేయవలేను. జలపూర్ణముగు కలశమును ఇచ్చి పిండ ప్రదానము చేసినచో గయాక్షేత్రమున చేసిన దానిని కోటి రెట్లు ఫలితమునిచ్చును. చైత్ర అమావాస్య శక్తి లేనిచో కూరతోనైనా శ్రాద్ధము చేయవచ్చును. ఆనాడు సుగంధ పానకము గల కలసను దానమియ్యని వాడు పితృహత్య చేసినవాడు ఆనాడు చల్లని పానీయమిచ్చి శ్రాద్ధము చేసినచో పితృదేవతలపై అమృతవర్షము కురియును. ఆనాడు కలశాదానము అన్నాదులతో శ్రాద్ధము ప్రశస్తము. కావున నీవు త్వరగా వెళ్ళి ఉదక కుంభదానము, శ్రాద్ధము, పిండ ప్రదానము చేయము. వివాహమాడి ఉత్తమ సంతానమును పొంది పురుషార్థముల నంది అందరూ సంతోషపెట్టి మునివై నీవు కోరినట్లు దీప సంచారము చేయము అని వారు చెప్పిరి. ధర్మవరును త్వరముగా భూలోకమునకు చేరెను. చైత్రబహుళ అమావాస్య నాడు ప్రాతకాలమున పితృదేవతలు చెప్పినట్లే కలశాదానము, శ్రాద్ధము మున్నగు వారిని చేశాను. వివాహము చేసుకుని ఉత్తమ సంతానము పొందెను. చైత్రబహుళ అమావాస్య ప్రశస్తి వ్యాపింపచేశాను. తుదకు తపమాచరించుటకై గంధమాదన పర్వతమునకు పోయెను అని శృతదేవుడు శృతకీర్తికి వివరించెను. ఈ విషయమును నారదుడు అంబరీషునకు చెప్పెను. స్వస్తి స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంత న్యాయేన మార్గేణ మహీమహీషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. తథాస్తు.